హలో ఫ్రెండ్స్, ఈవినింగ్ మరొక స్నాక్ ఐటెంతో ముందుకు వచ్చానండి. నేను ఈ బౌల్ తోటి వన్ అండ్ హాఫ్ కప్ బాలామృతం తీసుకున్నాను. ఈ పిండిలో ఒక హాఫ్ కప్పు మల్టీగ్రెయిన్ గోధుమ పిండి తీసుకున్నాను. ఈ రెండు మొత్తం అంతా కలిపి మిక్స్ చేస్తున్నానండి. ఇదంతా కూడా మిక్స్ చేసి ఇప్పుడు దీంట్లో ఒక గ్లాస్ బాగా మరగపెట్టుకున్న వాటర్ తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ వాటర్ పోసుకుంటూ మొత్తం ఇదంతా కూడా చక్కగా కలిపేసుకోవాలండి. దీంతో ఇప్పుడు నేను ఒక చక్కని రెసిపీ బూరెలు వేయబోతున్నాను. చాలా హెల్దీ, చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో ఈ కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ఇదంతా కూడా కలుపుకుంటాం. చాలా వేడి వేడి నీళ్ళండి ఇది. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదంతా కూడా ఇలా అతుకుపోయిందంతా కూడా తీసాను. కాస్త వేడి తగ్గింది. దీన్ని ఇప్పుడు నేను హ్యాండ్తో మిక్స్ చేసుకుంటున్నాను. ఇదంతా కూడా ఒక ముద్దలాగా చేసుకొని పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలా కొంచెం వాటర్లో హ్యాండ్ డిప్ చేసుకొనేసి కొంచెంగా పిండి ఇలా తీసుకొని కాస్త ఇలా తడి తడుపుకుంటూ మనము చెక్కగారెలను ఎలా అయితే ఒత్తుకుంటామో ఒత్తుకోవాలి. ఇలా ఇలా ఒత్తుకున్న వీటిని ఒక్కొక్కటిగా తీసి ఇందులో వేసుకుంటున్నాను. దీనిని మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ గమనించినట్లయితే మంచి గోల్డెన్ బ్రౌన్ గ్రో గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను.
అంతే అండి, సింపుల్గా ఫైవ్ టు టెన్ మినిట్స్లో ఈ బూరెలు అన్నవి చేసుకోవచ్చు. చాలా healthy, at the same time పిల్లలు కూడా మంచి ఇష్టంగా తింటారు. సో నేను చేసిన విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.